Hari Om. Auro Surya శ్రోతలకి స్వాగతం. మనం శ్రీ అరవిందుల the mother అన్న ఆంగ్ల పుస్తకానికి Telugu అనువాదం చూస్తున్నాం. అందులో మనం భగవద్ ఉపకరణం ఎలా అవ్వాలి, ఉపకరణం అంటే ఎలా ఉండాలి, మనం ఉపకరణం అయ్యామా లేదా అనేటువంటిది ఎలా తెలుస్తుంది. ఉపకరణం అవ్వడం అంటే ఏంటండి, సాధనలో ముందుకు వెళ్ళాలి. భగవంతుని తెలుసుకోవడంలో శ్రీ అరవిందుల వేదాంతంలో ఈ పరిణామము అనేటువంటి దాంట్లో ముందుకు వెళ్ళాలి అనుకునేటప్పుడు దానికోసం, దాన్ని సాధించటం కోసం మనం చేసే ప్రయాణమే సాధన. ఆ సాధన చేసేటప్పుడు మన ఆలోచనలు ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి అనేవి మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. అలాగే ఇది మూడవ భాగంగా చెప్పుకుంటున్నాము. ఇక్కడితో ఈ భాగం అయిపోతుంది. అదే ముందు భాగంలో మనం అమ్మకి ఉపకరణం అవ్వాలి అని, తర్వాత అమ్మ ఆనందమే మనం చేసేటువంటి పనికి పారితోషికము, మనకి వచ్చేటువంటి ప్రతిఫలము అనేది చెప్పుకున్నాం. రెండవ దాంట్లో మనము ఇలాగ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అమ్మతో మనకి సాన్నిహిత్యం పెరిగి మనలో అసలు ఆలోచన ఏమిటి, మనం చేసే పనేంటి, ప్రతీది కూడా ఆమె చేస్తుంది. ఆమె చేస్తుంది కనుక మనకి ఇంకా మనం ఏం చేయాలండి అంటే, నేను ఆమె ఉపకరణమయ్యాను అని కానీ, ఓకే, వేరే విధంగా కానీ అహంకార వైపరీత్యాలు మనలో రాకుండా మాత్రం మనం చూసుకుంటూ ఉండాలి అని రెండో రోజు చెప్పుకున్నాం. ఇవాళ మూడో భాగంలో, చివరి భాగంలో ఈ సాధకుడు గురించి ఏం చెప్తారు అనేది కొంచెం చూద్దాం. ఇంకా నువ్వు సంపూర్ణంగా దివ్యమాతతో అభిన్నత్వాన్ని సాధించినప్పుడు, అభిన్నత్వం అంటే ఏంటండి, భేదం లేకుండా ఉండడం. నువ్వు దివ్యమాత ఒకటే అంటే సుమారుగా అహం బ్రహ్మాస్మి అనేటువంటిది. నీవు ఇంకెంత మాత్రము మరొక వ్యక్తిని, ప్రత్యేక జీవిని అని, ఉపకరణాన్ని, సేవకుడిని లేదా పనిచేయువానిని అని కాకుండా యథార్థంగా ఆమె బిడ్డను, ఆమె చేతనాశక్తి సనాతనాంశమును అను సంవేదన కలగడమే చరమ దశ.
అద్భుతంగా చెప్పారండి. మళ్ళీ ఒకసారి చూసుకుందాం. ఇప్పటిదాకా మనం ఏంటండి, నేను ఉపకరణాన్ని అని అనుకుంటూ వెళ్ళమని చెప్తున్నాం. అలాగా అనుకుంటూ మనం చేసే దాంట్లో, మనం చేసేటువంటి సాధనలో వెళ్తూ వెళ్తూ ఉంటే చరమస్థితి, చివరి స్థితి ఎలా ఉంటుందండి అని చెప్తున్నారు. అంటే అసలు ఆమె ఇంకా నువ్వే ఆమె, రెండింటికి భేదం లేదు అని చెబుతూ, నేను అది ఇది అని కాకుండా ఆమె బిడ్డనే నేను, ఆమె అంశే నాలో ఉంది అన్నటువంటి అనుభూతిని నువ్వు పొందుతావు. అదే చరమ దశ అంటున్నారు. అంటే సదా నీవు ఆమెలోనే ఉంటావు, ఆమె నీలోనే ఉంటుంది. నీ ఆలోచనంతా, నీ చూపంతా, నీ కర్మ అంటే నువ్వు చేసే పని అంతా, నీ శ్వాసయే లేక చాలా శక్తియే ఆమె నుండి వస్తున్నది అని నీకు అసలు నీవు తీసుకునేటువంటి గాలి పీల్చుకోవడం కూడా ఆమె దగ్గర నుంచే వస్తుంది, ఆమె వల్లే ఇదంతా జరుగుతుంది అని అనుకోవడం, ఆమెదే అనేటువంటి నీ సహజమైన సరళమైన నిరంతర అనుభవం అవుతుంది. అది చాలా సహజమైపోతుంది అండి. మనం ప్రత్యేకంగా మాట్లాడక్కర్లేదు, మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన నడవడిలో అది కనపడుతుంది. ఆమె నుండియే, ఆమెతో, ఆమె చేత రూపొందింపబడిన ఒక వ్యక్తిని అని, శక్తిని అని, ఆట కొరకు అంటే ఖేళన కొరకు ఆమె నుంచి బహిర్పరచబడ్డాను. ఓకే, ఏదో ఒక ఆట కోసం నేను బయటకు వచ్చాను, కానీ నేనే ఆమె, ఆమె నేను అని అయినప్పటికీ ఆమెలో, అంటే నేను బయటకు వచ్చినప్పటికీ ఆమెలో సురక్షితంగా ఉన్నాను అని, ఆమె సత్తాలో సత్తాని అని, ఆమె చేతనలో చేతనని అని, ఆమె శక్తిలో నేను శక్తిని అని, ఆమె ఆనందంలో ఆనందాన్ని అని నిన్ను నువ్వు తెలుసుకుంటావు. ఎప్పుడూ కూడా దాన్ని దర్శిస్తావు, దాన్ని చూస్తావు, అనుభూతి చెందుతావు. ఈ స్థితి సంపూర్ణమైనప్పుడు ఆమె అతిమానస శక్తులు స్వేచ్ఛగా నిన్ను నడిపిస్తున్నప్పుడు నీవు దివ్య కర్మ నిర్వహణలో పరిపూర్ణుడవు అవుతావు. జ్ఞానము, సంకల్పము చేసే పని అంటే కర్మ నిశ్చితం, సరళం, ప్రకాశమయం, అప్రయత్నంగా జరిగేదైపోతుంది, దోషరహితమైపోతుంది. సర్వేశ్వరుని నుంచి వచ్చేటువంటి ప్రవాహమైపోతుంది. శాశ్వతుని దివ్య ఉద్యమంగా అవి పరిఢవిల్లుతాయి.
ఇదండి మనం చేరుకోవాల్సింది, ఇది మనలో రావాల్సింది కూడా ఇది అనేటువంటిది చెప్తున్నాడు. ఈ పరిపూర్ణత కోసమే మనం ఈ పనులన్నీ చేయాలి అని చాలా చక్కగా శ్రీ అరవిందులు ఇందులో కూడా మనకి వివరించడం జరిగింది. మళ్ళీ అందరికీ చెప్తున్నాము, గత 3 భాగాలు, ఇది మూడో భాగం, 2-3 భాగాలుగా ఈ ఇన్స్ట్రుమెంట్ గురించే చెప్పుకుంటున్నాం కనుక మళ్ళీ ఒకసారి అందరూ కూడా ఒక అరగంట పడుతుంది, ఒకసారి వినండి, అర్థం చేసుకోండి, ఆచరించండి. అందరం కూడా మళ్ళీ మళ్ళీ నేను వినాలి, అందరం వినాలి. అందుకని అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం. స్వస్తి.